ఎస్ చెప్పే కేన్ మామ, నీ అమూల్యమైన ప్లాన్స్తో వన్డే సిరీస్ని గెలిపించినట్టే గీ టీ ట్వంటీ సిరీస్ను కూడా గెలిపియే ఓ పని అయిపోతుంది. ఒరే శాంట్నరు, నిజం చెప్పాలంటే అంత లక్కే తమ్ముడు. లక్కు మనకెళ్ళి ఉంది కాబట్టి వన్డే సిరీస్ గెలిచిండేది, లేకుంటే మన ఓనిగళ్ళతో ఏడైతే చెప్పు. బైదివే లక్కు ఆంతలకు కలిసి రాదు చూడి. సో బెదపడకుండా పయ్యల్లా కండ్లు పెట్టుకుని ఆడండి. మీ టార్గెట్ వచ్చేసి గీ సిరీస్ క్లీన్ షిప్ కాకుండా చూసుకోవడమే. సో ఒక్క మ్యాచ్ అయినా గెలిచనీక ట్రై చేయండి తమ్ముడు, లేకుంటే ఇజ్జత్ మొత్తం పోతుంది. ఎస్ కరెక్ట్ చెప్పినావే కేన్ మామ. ఓ శని సూత్తునవనే రోహిత్ అన్న, మాతో మ్యాచ్ అయినా తలకల్లా మామూలు ఎట్ట బిత్తర పోతున్నారో. నీ అవ్వ ఎంత అమాయకుల మీద మీరెట్ట ఓడిపోయినారే. ఏంది తమ్ముడు అమాయకుల? అసలు నీకు వీనిగాళ్ళు యాసందుల అమాయకుల లెక్కగానొస్తున్నారులే, నాకు అర్థం కాదు. అరే కేన్ మామ, బోల్ట్ గాడు, రవీంద్ర గాడు, మ్యాట్ హెన్రీ, జాకబ్ డఫీ గాడు గిట్ట ఓలు లేకున్నా మన విరాట్ వింటేజ్ ఫామ్ లో ఉన్నా కూడా సిరీస్ ని గుంజుకొని పోయినారంటేనే అర్థం చేసుకో తమ్ముడు వీనిగాళ్ళు ఎంత డేంజర్ నైన్లోని. నీ ఎవ్వ ఒక్క మిచ్చలుగాని దెబ్బకే వన్డే సిరీస్ పీకింది. గదే ఇప్పుడు రేలంగి ఫ్యామిలీ మొత్తం వస్తున్నారు. ఏ గదంతా గ్రహాల మూమెంటే రోహిత్, నీకు తెలదా ఏంది? లేకుంటే మిమ్మల్ని విసుకుడు మాతో ఏడైతే చెప్పు, అంత లక్కు. ఏ ఆపువే సాలు. నీ ఎవ్వ మీరు గిడ చేసే పర్ఫార్మెన్స్ కి మ్యాచ్లు చేసే పర్ఫార్మెన్స్ కి గా జుంబాంబర్కి మా విరాట్కున్నంత తేడా ఉంటది, ఓలకు తెలియదని. ఏ బుగులు ఓడాల్సిన పనే లేదు తీయన్నా, గీ సిరీస్ ను కూడా నా ట్రాక్ రికార్డులో కలిపేతతి. నీ యాల్ది ఇంతవరకు నేను స్టీరింగ్ పట్టుకున్న ఏ సిరీస్ ఓడిపోయిందే లేదే. గదే ఫ్లోలో గెలుత్తంతే ఎదారు చేయాల్సిన పనే లేదు గాని. నాయనా సూర్యుడు, ఫ్లోలో గెలిచనీకే గీడుండేది గా నాగిన్లో గా పాకిస్తాన్లో కాదు తమ్ముడు. రేలంగి మామలు వీని గాలి చేసే నొప్పి తెలని సూదుల గురించి నీకు తెలనట్టుంది. ఎనీహౌ ఆల్ the best తమ్ముడు. సిరీస్ వీకిన పర్లేదు కానీ వరల్డ్ కప్ ముందర మీ కాన్ఫిడెన్స్ దెబ్బ తినకుండా చూసుకరి చాలు. ఓ సిని ఏందన్నా మీరు, మీరేమో వానిగాళ్ళకు కేజీఎఫ్ రేంజ్ లో ఎలివేషన్స్ ఇస్తున్నారు, వానిగాళ్ళేమో సిరీస్ క్లీన్షిప్ కాకుండా చూసుకుంటే చాలంటున్నారు. ఏందే గిది? ఎస్ సూర్యభాయ్, గీ రేలంగి మామల మీద రివెంజ్ తీర్చుకుని తీరాల చూడే. వారిని వన్ సైడ్ చేసి పడేసి వన్డేలులో పోయిన ఇజ్జతిని తిరిగి తెచ్చుకుందాం, ఏమంటావు? ఇంకా అనేదేముంది తమ్ముడు, గట్టనే గాని. బైదివే మ్యాచ్ జరిగేది నాగపూర్లో చూడి, గాడ గ్రౌండ్ చెంగని జంపుంటదంట. నువ్వు ఎప్పట్లకనే ఆంతలకి జోపనీక పోతే బిస్కెట్ అయ్యే ఛాన్స్ ఉంటదివే. సో ఈ తాపు జర జాగ్రత్తగా చూసుకొని చప్పరియాల చూడి. ఆ నా గురించి ఎదారి పెట్టుకోకుండా ఫస్ట్ నువ్వు బిస్కెట్ కాకుండా చూసుకున్నా చాలు. నీ ఎవ్వ నిరుడు నుంచి చూత్తన్నా ఒక్క యాభై కూడా జోపలేకున్నావేందే? మేకల మిల్లంట నమ్ములుకుంటూ దబ్బున రెండు కాళ్ళు ఎత్తేసి పోతావు. ఫస్ట్ గ తొక్కలు సుప్ల షాట్లు ఆడడం మానయ్యే. నీ ఎవ్వ గట్ట జోపనీక పోయి ఆంతలకు రెండు కాళ్ళు ఎత్తెత్తున్నావు. ఓ శని ఏంది తమ్ముడు పుసుక్కున్న గట్టంటావు? అరే గది నా ట్రేడ్ మార్క్ షాట్ తమ్ముడు. మన ధోని అన్నకి హెలికాప్టర్ షాట్ ఎట్టను, రోహిత్ అన్నకి పుల్ షాట్ ఎట్టను, విరాట్ అన్నకి కవర్ డ్రైవ్ ఎట్టను, నాకు గీ సుప్లా గట్టవే. బైదివే ట్రెండింగ్ లో ఉండాలంటే ట్రేడ్ మార్క్ షాట్ కంపల్సరీ తమ్ముడు. ఆ గట్ట ఆంతలకు జోపుతున్నావనే అందరూ స్లోగా నెత్తులకు జిమ్ముతున్నారు. దెబ్బకు గా సుప్లాలు పవర్ ప్లే కూడా దాటకున్నాయి. గిప్పుడన్నా మారన్నా గా సుప్ల షాట్లు ఇరిసిపెట్టే.
మార్రా మార్రా.
సూత్తున్నవనే మిచ్చెలు బై. సూతన్నా సూతన్నా తమ్ముడు. చూడడం కాదన్నా జంప్ గ్రౌండ్ అంటనే మన జేసీబీ షాట్లు పోతాయి కదా, వండేలులో జోపినట్టనే జోపుతావు కదా.
గీ టీ ట్వంటీలను కూడా గెలిపిస్తావు కదా, చెప్పన్నా చెప్పే.
ఓ శని యదార్ జయాక్ తమ్ముడు, గా కుల్దీప్ గడు అక్షర్ గాడు ఉన్నారు కదా, సాల్తీ సప్పరిద్దాం.
వా ఏందే సప్పరిచేది, అంత లేదు తి, నేను గీ సిరీస్కి లివ్వు పెట్టినా. అరే నీ ఏందివే కుల్దీప్, మొన్నటి నుంచి చూత్తన్నా గుండుగాని చూస్తే చాలు బిత్తర పోతున్నావు ఏందివే? మళ్ళా లేకపోతే ఏందే నీ ఎవ్వవానికి నన్ను చూస్తే చాలు లేస్తుంది, నేను బౌలింగ్ కొత్తే చాలు జేసీబీ లేపినట్టు లేపుతున్నాడు సిక్సులు. గందుకే ఈ తూరికి టీ ట్వంటీ సిరీస్ నుంచి స్వతంత్రంగా తప్పుకునాలని చూస్తున్నా చూడే. So please accept my leave letter.
వారిని ఏందే కుల్దీప్ బైకిది, నీ ఎవ్వ మన లొడ్డపట్టుల ఇజ్జత్ మొత్తం తిత్తున్నావు కదనే.
ఆ సూత్త పటేలా సూత్తా, నువ్వు ఎంత పొడు పొడుతావో గది కూడా సూత్తతి. నీ ఎవ్వగ్గా గుండుగాడు జాని సిన్సిలక్క ఓతూరు మీద పడితే గప్పుడు తెలుస్తుంది నీకు కూడా. అన్నట్టు నువ్వెందే కాన్వే బై ఆ అంతలకు రానగానికి పుల్లనెత్తున్నావు, ఇట్టయితే ఎట్టనే? గదేవే నాకు అర్థం కాకుంది, నీ ఎవ్వ ఓలు దొరకనట్టు వాడు నా వెనకలనే వన్నాడు. ఆటికి వందన్ల ముట్టించుకుంటా ముట్టించుకుంటా ఆడదామనే చూసినా గాని నీ ఎవ్వ గురుసూచి జిమ్ముతున్నాడువే. అయినా యా మాట కా మాట చూడే, మూడుకి మూడు మ్యాచ్ల్లో ఒక్కనికి అవుట్ కావడం ఏందన్నా? ఏం చేస్తావులే, నా పానానికి మిట్ట మీద మెండగాన్లాగా తగులుకున్నాడు. నీ అవ్వ అయినా ఈ తిరువానికి రెస్ట్ ఇస్తారని ఇన్ఫర్మేషన్ వచ్చింది తీవే. వారిని గిది బాగుందే, ఎవరికి రెస్టు, ఎందుకు రెస్టు? అయినా వరల్డ్ కప్ ముందర రెస్ట్ ఇచ్చే దేర్ది మగ్గాలు ఎవరు లేరు తీవే గీడా. నీ ఎవ్వ రెడీగుండు, మళ్ళీ నీ పుల్ల వీకేది నేనే చూడి.
ఓసి నేను జర ఉప్పు తగ్గి బిడ్డ, వరల్డ్ కప్ ముందర గిట్ట అన్ని మ్యాచ్లు ఆడుకుంటూ పోతే దెబ్బలు దాకే ఛాన్స్ ఉంటుంది, అర్థం చేసుకో బిడ్డ. అసలు మనకున్నవే గసికిన్ని మ్యాచ్లు, వరల్డ్ కప్ ముందర రిస్క్ అవసరమా బిడ్డ?
వా అంత లేదే, నేను ఆల్తా నేను ఆల్తా చూడే.
ఆల్తవా? ఆడు బిడ్డ, నీలో గీ వైల్డ్ ఫైరే బిడ్డ నాకు నచ్చేది.
ఎస్ సూర్యభాయ్, ఇంతకు నా ప్లేస్లో ఓలనాడిస్తున్నావే. ఇంకెవరిని తమ్ముడు, మన అయ్యర్నే గాని. అన్నట్టు పానం ఎట్టుంది తమ్ముడు? ఆ అంత మంచిగానే జరుగుతుంది గాని నేనొత్తనే నా జాగ నాకు ఇయ్యాల చూడే, ఊలకి రాసి యాకు, అర్థమైతుంది అన్న? ఓసిని యథార్థ చేయకుండా ఫస్ట్ టయానికి గుళిగలేసుకుని రెస్ట్ తీసుకో తమ్ముడు. మై హూనా.
సూర్యభాయ్ నాకు ఏడనో కొడుతాంది, ఫస్ట్ ఓతూరి మన ప్లేయింగ్ లెవెన్ని చెప్పే.
ఎస్ కరెక్టేనే సూర్యభాయ్, ఓతూరి మన ప్లేయింగ్ లెవెన్నే చెప్పే. సూత్తున్నావనే రోహిత్ అన్న? సూత్తన్నా సూత్తన్నా తమ్ముడు, చూడడం కాదన్నా ప్లేయింగ్ లెవెన్ అంటేనే చెప్పే. ఫస్ట్ మ్యాచ్కి యా కాంబినేషన్తో పోదామంటావు, ఊళ్ళకు ఓదార్పు యాత్ర చేయమంటావు, చెప్పే చెప్పన్నా. ఆ చెప్తా తమ్ముడు, వెయిట్ చేయి, ఉరకలాడాకు.
తమ్ముడు శాంట్నరు, నీకు చెప్పేది ఒక్కటేవే, ఫస్ట్గా ఉత్త పదహారు నూరులకి కకృతి వడాకు.
ఎస్ జస్ట్ పదహారు నూర్లు గంతే తమ్ముడు. మొన్న వన్డేలుల్లో మీ ఓనిగాలను నా టిప్స్తో ఎట్ట గెలిపిత్తునో సేమ్ గట్టనే, ఇన్ఫ్యాక్ట్ అంతకంటే డామినెన్స్తో గెలిపిత్తా. కావాలంటే నా టిప్స్ ఎట్టుంటాయో మీ బ్రేస్వెల్ తమ్ముని అడిగి కనుక్కో తమ్ముడు. బహుమన్నవు నువ్వు గెలిపించిండొచ్చే, కానీ ఇప్పుడు మేము మొత్తం ఫుల్ టీం ఉన్నాం. సో ఫుల్ టీం పెట్టుకొని కూడా టిప్స్ తీసుకుంటే ఇజ్జత్ పోతదే, సో వద్దు తీయన్నా. వారిని మ్యాచ్ బిస్కెట్ అయినాక పోయే ఇజ్జత్తుతో పోలిస్తే గీ టిప్స్ తీసుకుంటే పోయే ఇజ్జత్ ఒక ఇజ్జతా తమ్ముడు. అయినా అసలు వానిగాలు సీరియస్ పోయిన బింగిలో ఉన్నారువే. వానిగాలను నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నా, నా ఎక్స్పీరియన్స్ ను యూజ్ చేసుకోండి తమ్ముడు. జస్ట్ పదహారు నూర్లు గంతే కదా. స్వారీనే బువమ్మన్నా, నువ్వు ఎంతన్నా చెప్పి I'm not interested. మళ్ళా గదే నాకు మండేది. నీ యవ్వ పోనీలే పాపమని బతుకులాడుతుంటే అతికని చూస్తున్నావు ఏందిలే. తిక్క లేపకుండా ఫస్ట్ దబ్బన పదహారు నూర్లు పంపి, లేకుంటే మీ గుండుగాని వీక్నెస్లు గదెగ్గ బౌన్సర్లు
గా కాన్వే గానుకున్న ఇన్ స్వింగర్ వీక్నెస్లు, గా రవీంద్ర గానుకున్న ఆఫ్ సైడ్ కటర్ వీక్నెస్లు, గిట్ట మీ ఓనిగన్ల వీక్నెస్లన్నీ బజార్ పాలు చేయమంటావా చెప్పు? నీ ఏమో పెద్ద ఎచ్చులు పడుతున్నావు, జస్ట్ పదహారు నూర్లు పంపిరంటుంటే.
ఓసి నేను జర ఉప్పు తగ్గి అన్నా పంపిత తీయే.
ఆ గటరా దారికి.
ఎస్ గీ పదహారు నూర్లు ఎట్టా పంపిస్తున్నావు కదన్నా, వానిగన్ల వీక్నెస్లు కూడా ఏమన్నా ఉంటే చెప్పే, పోయి ప్రిపేర్ అన్న అవుతాము.
ఆ గట్ట అడిగినావు బాగుంది తమ్ముడు. కాకపోతే ఐడియాలు రాత్రి రెండు బీరకాయలు వేసినాకనే వస్తాయి. సో పొద్దున్న గా టిప్స్ని పీడిఎఫ్ చేసి వాట్సాప్ చేస్తా, చూసుకుని దూతి తమ్ముడు.
Thank you so much అన్న. బహుమన్నా నువ్వు తోపు తురుమే.
అన్నట్టు తమ్ముడు పంతో ఓళ్ళు ఏం చెప్తలేరేందివే మీ ఓనిగాలు ఇంతకీ ఈ మ్యాచ్కి యా కాంబినేషన్తో వస్తున్నారు?
ఎస్ గది తెలదన్నా, పార్ట్ టూలో కనుక్కుందాం తి.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ టీ ట్వంటీకి ఇది ఒక చిన్న స్పూఫ్ మాత్రమే. ఈ మన వీడియోలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్. జస్ట్ నవ్వుకోవడానికంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాకండి. అటనే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.